మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు రచించిన ప్రపంచ చరిత్ర పుస్తకావిష్కరణ సభ విశాఖలోని గీతం విశ్వవిద్యాలయంలో వైభవంగా జరిగింది. కార్యక్రమానికి సీఎం చంద్రబాబు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, ఎంపీ పురందేశ్వరి తదితరులు హాజరయ్యారు. పుస్తకావిష్కరణకు ముందు వేదికపై సీఎం చంద్రబాబును వెంకటేశ్వరరావు ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. ప్రపంచ చరిత్ర రాసేందుకు అనేక విషయాలు తెలుసుకోవాల్సి వచ్చిందని వెంకటేశ్వరరావు తెలిపారు. ప్రపంచ నేతలు, తత్వవేత్తల గురించి పూర్తిగా అధ్యయనం చేసినట్లు వివరించారు.
వరల్డ్ వార్స్ వన్ టూ అనేటటువంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళిపోయి తర్వాత కోల్డ్ వారు, తర్వాత మిడిల్ ఈస్ట్ కాన్ఫ్లిక్ట్స్, ఇప్పుడు మిడిల్ ఈస్ట్ జరుగుతూ ఉంది కదా, ఇజ్రాయెల్ పాలస్తీనా గొడవలు జరుగుతూ ఉన్నాయి, వాటిని పెట్టుకుంటూ ఆ తర్వాత రష్యా డిజిగ్నేషను, ఫ్రెంచ్ రెవల్యూషను, తర్వాత అలానే Bolshevik revolution, American war of independence, అది కూడా అమెరికా చరిత్ర కూడా దీంట్లో పెట్టేశారు. ఏది వదల్లా, జపాన్ చరిత్ర వదల్లా, చైనా చరిత్ర వదల్లా, ఫుల్ చరిత్ర అన్నింటినీ తీసుకొచ్చి మూడు వందల నలభై పేజీల్లోకి తీసుకొచ్చి అది నా గ్రేట్నెస్ లేకపోతే అంటారు నా యొక్క శక్తి అంటారు, నాకు భగవంతుడు ఇచ్చినటువంటి ఇదో. ఇంతతో ఇంతతో కాకుండా దీనిలో సైంటిఫిక్ ఆవి ఆవిష్కరణలు అనేటటువంటిది సాంస్ పారిశ్రామిక విప్లవము, తర్వాత సాంస్కృతిక సైంటిఫిక్ విప్లవము. సైంటిఫిక్ విప్లవంలో మనకి రేడియో, టెలిఫోను, కరెంటు, సెల్ ఫోన్లు, టీవీలు, ఇంటర్నెట్లు, శాటిలైట్లు, ఇవన్నీ ఆవిష్కరణలు ఎట్లా జరిగినాయి, ఎప్పుడు జరిగినాయి, ఎవరు చేశారు, వీటి వెనకమాల ఎవరున్నారు అనేటటువంటి దాన్ని కూడా దీంట్లో చొప్పించాను నేను. అది కూడా చరిత్ర. అది చరిత్ర అంటే ఒట్టి ఏదో రాజులు పరిపాలించారో లేకపోతే ఏదో జరిగిందో వార్లు జరిగిందో అనేటువంటి కాదు.
తెలుగులో రాసిన ప్రపంచ చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించడం సంతోషంగా ఉందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. ప్రపంచ చరిత్రలో జరిగిన పరిణామ క్రమాన్ని సరళమైన భాషలో తీసుకురావడం ముదావహమని కొనియాడారు. భారత చరిత్రను కూడా రాయాలని కోరారు.
వెంకటేశ్వరరావు నాకు చాలా సంవత్సరాలు తెలుసు, కానీ మనసులో ఇంత లోతుగా ఎన్ని విషయాలు ఉన్నాయని ఇప్పుడు దాకా తెలవదు నాకు. ఈ ప్రపంచ చరిత్ర, డాక్టర్ వెంకటేశ్వరరావు గారు రాసిన ఈ ప్రపంచ చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. అది కూడా తెలుగులో రాసిన పుస్తకాన్ని ఆవిష్కరించడం ఇంకా మహా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనందరం తెలుగు వాళ్ళం కాబట్టి, నాకు కూడా కొంత తెలుగు వచ్చు కాబట్టి ఆ పుస్తకాన్ని ఆవిష్కరించమని నన్ను వచ్చి కోరితే నేను తప్పనిసరిగా వస్తాను, ఆవిష్కరిస్తాను అని చెప్పి చెప్పి చెప్పాను. పెద్దలు ఎప్పటికప్పుడు తమ రాబోయే తరాలకు వారికి జ్ఞానము, విజ్ఞానము అందించాలి.
పెద్దల అనుభవాలు, వారు సముపార్జించినట్టు యొక్క పరిజ్ఞానం వారితోనే అంతరించిపోకూడదు, అది తర్వాత తరానికి చేరాలని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఆ నాడుని సరిగా అర్థం చేసుకున్న నానుడిని డాక్టర్ వెంకటేశ్వరరావు గారు దాన్ని ఒప్పుకుంటూ ఈ మంచి పుస్తకం రాసినందుకు వారికి హృదయపూర్వకంగా నేను అభినందనలు చేస్తున్నాను, తెలియజేస్తున్నాను.
ఎన్ని కష్టాలున్నా సంతోషంగా కనపడే వ్యక్తి వెంకటేశ్వరరావు అని సీఎం చంద్రబాబు కొనియాడారు. ప్రపంచ తత్వం, నాయకత్వంపై అధ్యయనం చేసి పుస్తకాలు రాశారన్నారు.
నేను అనుకున్నాను వెంకటేశ్వరరావు గారు ఏంటి పుస్తకాలు రాయడం ఏంటని. కలిసి ఉన్నాం నలభై ఏళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్, కానీ ఆయనలో ఇంత డెప్త్ ఉంది, ఒక పుస్తకం రాస్తాడని నేను ఎప్పుడు ఊహించను. ఆయన చెప్పినప్పుడు నేను అడిగాను, మీరే రాశారా అని అడిగాను. ఎవరికైనా డౌట్లు ఉంటాయి, కానీ ఆయన రైటర్ కాదు, ఇప్పుడు కూడా కాదు, కానీ రైటర్ కానటువంటి రైటర్ ఈయన, రచయిత కానటువంటి రచయిత. ఈరోజు ఏదైతే అటెంప్ట్ చేశారో అది కూడా చూస్తే ఎవరు చేయనటువంటి పుస్తకం కోసం చేశారు. కొన్ని కోట్ల సంవత్సరాల మానవ పరిణామ క్రమాన్ని, ప్రపంచ చరిత్రను తెలుగులో అనువదించడం ఒక అద్భుతమైన ప్రయత్నం. నేను ఇంకా చదవాలా, చదువుతాను, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చదువుతాను. చదివిన తర్వాత నేను కూడా మీరు అన్నట్టు నేర్చుకోవాలని ఇది ఉంది, కానీ ఈ పనుల వల్ల ఇది చేయడం లేదు. కానీ one of the best book. దాంట్లో నాటి ఆచారాలు, ఆహార ఆహార వేట నుంచి వ్యవసాయ వరకు ఇందులో ఉంది. ఆయన మాట్లాడినప్పుడు చాలా డీటెయిల్స్ చెప్పాడు, కొన్ని నాకు కూడా అర్థం కాల, ఎందుకంటే నేను చదవలేదు కాబట్టి. అలాంటివి డెప్త్కు పోతే తప్ప, ఒక ఆరాటం ఉంటే తప్ప, ఏదో సాధించాలి, ఏదో ప్రపంచానికి తెలియజేయాలి అనే తపనుంటే తప్ప ఇది సాధ్యం కాదు.
భారతదేశ చరిత్రలో విజయాలు సాధించిన ఎందరి గురించో మనం విన్నామని, అలాంటి విజయగాథలను ఒకచోట చేర్చి వెంకటేశ్వరరావు పుస్తకం రాశారని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. ఇంకా మరింత అధ్యయనం చేసి ట్రంప్ పాలన సహా అన్ని విషయాలు రాయాలని వెంకటేశ్వరరావును కోరారు.
పెద్ద సముద్రం హిస్టరీ. ఆ సముద్రంలో డీప్ డైవ్ చేసి బయట వచ్చి దాని గురించి మంచిగా ఒక బుక్ రాశారు వెంకటేశ్వరరావు గారు.
So it requires a lot of academic uh, rigor, and also because he's written it in Telugu, I think it's a big service to the development of Matrubhasha, and uh, to bring history in your own mother tongue is a very big effort. I appreciate your great uh, service for one, giving history with your perspective, and uh, ఇది గ్లిమ్స్ మాత్రం కాదు, glimpse of world history మాత్రం కాదు, it is an encyclopedic view into global history. Panoramic. It looks at all directions, all angles. A great service, great effort. I appreciate the great effort.